నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. November 2024 వృశ్చిక రాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు ఐదో ఇంట్లో ఉండటం వలన విద్యార్థులకు కొంత ఒత్తిడి ఉంటుంది. మీ ప్రయత్నాలు కొంత ఆలస్యం కావచ్చు, కానీ చివరికి విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో కూడా కొంత గందరగోళం రావచ్చు. కేతువు 11వ ఇంట్లో ఉండటం వలన ఆర్థిక విషయాలు మెరుగుపడతాయి. మీకు స్నేహితుల నుండి మరియు సమీప బంధువుల నుండి సహాయం లభించవచ్చు. మీ ఆశలు, కోరికలు నెరవేరే అవకాశం ఉంది. గురుగ్రహం. గురు ఆరో ఇంట్లో సంచారం చేయడం వలన శత్రువులను అధిగమించగలుగుతారు. మీరు చేసే పనుల్లో మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించడం మంచిది. రుణాలు లేదా ఆర్థిక సమస్యల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. శని గ్రహం. శని నాలుగో ఇంట్లో ఉండటం వలన కుటుంబం మరియు ఇంటి విషయాల్లో కొంత ఒత్తిడి ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో చర్చలు ఎక్కువగా జరగవచ్చు. శాంతి, నిమ్మళత కొంత తగ్గుతాయి. ఆస్తి విషయాలలో అనుకోని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు 12వ ఇంట్లో సంచారం చేయడం వలన ఖర్చులు అధికంగా ఉండవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిపై నేరుగా ప్రభావం ఉంటుంది. అందుకే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బుధుడు కూడా 12వ ఇంట్లో ఉండటం వలన మీరు చేసే ఆర్థిక నిర్ణయాలలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఖర్చులు నియంత్రించడంలో కష్టాలు ఎదుర్కోవచ్చు. శుక్రుడు 11వ ఇంట్లో ఉండటం వలన మీరు సన్నిహితులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. మీకు ఆనందం మరియు ప్రశాంతత లభించవచ్చు. సృజనాత్మకతలో ఎదుగుదల ఉంటుంది. మంగళగ్రహం. మంగళుడు 1వ ఇంట్లో సంచారం చేయడం వలన మీలో శక్తి, ఉత్సాహం ఉంటుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. మీలో నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. అనేక పనుల్లో మీకు విజయాలు సాధించే అవకాశం ఉంది. చంద్రుడు. చంద్రుడు 9వ ఇంట్లో సంచారం చేయడం వలన మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీరు చేసే పనులు విజయవంతమవుతాయి. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందడుగు వేయవచ్చు. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఆదాయం స్థిరంగా ఉండవచ్చు. రుణాలు తీసుకోవడం లేదా పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్త వహించండి. వ్యక్తిగత జీవితం. కుటుంబంలో కొంత ఒత్తిడి, గందరగోళం ఉండవచ్చు. అయినప్పటికీ స్నేహితులతో మరియు సమీప బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ముఖ్యము. ముఖ్యంగా శనిగ్రహం ప్రభావం వల్ల ఇంటి సంబంధమైన ఒత్తిడి అధిగమించేందుకు ప్రయత్నించాలి.
ఇవి November 2024 వృశ్చిక రాశి వారి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 నవంబర్ నెల వృశ్చిక రాశి Scorpio రాశి ఫలితాలు. మంచి రోజులు 3, 7, 12, 18, 23 తేదీలు శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో మీరు ఆర్థికంగా మంచి లాభాలను పొందవచ్చు. కొత్త పనులు ప్రారంభించేందుకు వీలు పడుతుంది. చెడు రోజులు 5, 9, 16, 21, 27 తేదీలు ప్రతికూల ఫలితాలు కలిగించే అవకాశం ఉంది. ఈ రోజుల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం, ఖర్చులు చేయడం నుండి దూరంగా ఉండడం మంచిది. అదృష్ట రోజులు 7, 12, 23 తేదీలు అదృష్టం తోడ్పడే రోజులు. ఈ రోజుల్లో మీరు చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. దురదృష్ట రోజులు 5, 9, 27 తేదీలు దురదృష్టం కలిగించే రోజులు. ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండి పనులు చేయడం మంచిది. అనవసరమైన వ్యయాలు జరగవచ్చు. నవగ్రహ గోచారం 9 గ్రహాల సంచారం. సూర్యుడు 1వ స్థానంలో సూర్యుడు ఉండటం వలన మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వ్యక్తిగత పరంగా మరియు వృత్తిపరంగా విజయవంతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. చంద్రుడు 2వ స్థానంలో చంద్రుడు ఉండటం వలన ఆర్థిక విషయాల్లో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. కానీ కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుజుడు 9వ స్థానంలో కుజుడు ఉండటం వలన మీకు ధైర్యం, పట్టుదల లభిస్తాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. బుధుడు 12వ స్థానంలో బుధుడు ఉండటం వలన జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారంలో కొన్ని నష్టాలు ఎదుర్కోవలసి ఉంటుంది. గురుడు 6వ స్థానంలో గురువు ఉండటం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. శుక్రుడు 12వ స్థానంలో శుక్రుడు ఉండటం వలన వ్యక్తిగత సంబంధాలు, వివాహ జీవితం ప్రతికూలంగా ఉండవచ్చు. శని 4వ స్థానంలో శని ఉండటం వలన కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థికపరంగా జాగ్రత్తగా ఉండాలి. రాహు 5వ స్థానంలో రాహు ఉండటం వలన విద్యార్థులకు మంచి ఫలితాలు రావచ్చు. కానీ కొన్ని మాయాజాలాలను తట్టుకోవాల్సి ఉంటుంది. కేతు 11వ స్థానంలో కేతు ఉండటం వలన వ్యాపార లావాదేవీలు సజావుగా ఉంటాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఫలితాలు. నవంబరు నెల వృశ్చిక రాశి వారికి ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. వ్యాపార పరంగా కొన్ని మంచి అవకాశాలు ఉండవచ్చు, కానీ కొన్ని ప్రతికూలతలు ఎదురుకావచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉండే అవకాశం ఉంది, అందుకే శ్రద్ధ అవసరం. 2024 నవంబర్ మాసం వృశ్చిక రాశి Scorpio ఫలితాలు. మంచి రోజులు 5, 10, 16, 21, 27. చెడు రోజులు 2, 8, 14, 20, 26. అదృష్ట రోజులు 4, 11, 17, 23, 30. దురదృష్ట రోజులు 3, 9, 15, 19, 25. మంచి తేదీలు 1, 7, 13, 18, 24. చెడు తేదీలు 2, 6, 12, 22, 29. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం కుటుంబ విషయాల్లో ప్రశాంతత ఉంటే ఆర్థిక ఫలితాలు సాధ్యమవుతాయి. మంగళవారం కొంత ఒత్తిడి, అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. జాగ్రత్తగా ఉండాలి. బుధవారం వృత్తి మరియు వ్యాపారాల్లో పురోగతి, కొత్త అవకాశాలు దక్కుతాయి. గురువారం ఆధ్యాత్మిక అభిరుచి పెరుగుతుంది. భక్తి కార్యక్రమాలలో పాల్గొనడం మంచిది. శుక్రవారం ఆర్థిక లావాదేవీల్లో లాభాలు, కొత్త పెట్టుబడులకు అనుకూలం. శనివారం ఆరోగ్య సమస్యలు చికాకు కలిగించవచ్చు, విశ్రాంతి అవసరం. ఆదివారం కుటుంబంతో ఆనందంగా గడుపుతారు, సంతోషకర పరిణామాలు జరుగుతాయి. ఆధ్యాత్మిక పరిహారాలు. సుబ్రహ్మణ్య స్వామి పూజ మంగళవారం చేయడం శ్రేయస్కరం. శివ పూజ మరియు హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్యం, శాంతి ఇస్తుంది. నవగ్రహ శాంతి పూజ చేయడం అనుకూల ఫలితాలను అందిస్తుంది. దేవుడు, దేవతా పరిహారాలు. కార్తికేయ స్వామి పూజ మంగళవారం చేయడం వల్ల శారీరక సమస్యలు తగ్గుతాయి. దుర్గాదేవి పూజ శక్తి పొందేలా చేస్తుంది. హనుమంతుడుకు పూజలు చేయడం శత్రు భయాన్ని తొలగిస్తుంది. నవగ్రహ గోచారం. మంగళుడు అనుకూలంగా ఉన్న కారణంగా శారీరక శక్తి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. శనిగ్రహం అప్రతికూలంగా ఉండడం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి ఎదురవుతుంది. నవగ్రహ సంచారం. మంగళుడు మీ రాశిలో ఉన్న కారణంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో సహకారం. శనిగ్రహం అప్రతికూలంగా ఉన్న కారణంగా ఆర్థిక సవాళ్లు ఎదురవచ్చు. దానికి అనుగుణంగా ముందుకు సాగడం మంచిది. 2024 నవంబర్ నెల వృశ్చిక రాశి Scorpio ఫలితాలు. సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1 కొత్త అవకాశాలు ఎదురవుతాయి. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. శివ పూజ శ్రేయస్కరం. మంగళవారం 2 ప్రతిబంధకాలు ఎదురైనా అవి మీ చాతుర్యంతో పరిష్కారం అవుతాయి. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 3 ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. కొత్త పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. వినాయక పూజ శ్రేయస్కరం. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4 కుటుంబంలో అనుకూల పరిణామాలు ఉంటాయి. శివ పూజ శ్రేయస్కరం. మంగళవారం 5 కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 6 సన్నిహితుల సహకారం ద్వారా సమస్యలు పరిష్కారమవుతాయి. వినాయక పూజ చేయడం మంచిది. గురువారం 7 వృత్తిలో శుభ ఫలితాలు వస్తాయి. గురు పూజ చేయండి. శుక్రవారం 8 ఆర్థిక లావాదేవీలు నిష్పత్తిగా ఉంటాయి. కొత్త అవకాశాలు ఉంటాయి. లక్ష్మీ పూజ చేయడం శ్రేయస్కరం. శనివారం 9 కొద్దిపాటి ఆటంకాలు ఎదురైనా అవి తాత్కాలికమే. శని పూజ శ్రేయస్కరం. ఆదివారం 10 కుటుంబంతో సమయం గడపడం సంతోషాన్ని ఇస్తుంది. సూర్య పూజ శ్రేయస్కరం. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11 పని ఒత్తిడిని తగ్గించుకోవాలి. విశ్రాంతి అవసరం. శివ పూజ శ్రేయస్కరం.
మంగళవారం 12 ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. విరామం తీసుకోవడం మంచిది. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 13 ధనలాభాలు ఉంటాయి. వినాయక పూజ చేయడం శ్రేయస్కరం. గురువారం 14 స్నేహితుల ద్వారా మంచి అవకాశాలు వస్తాయి. గురు పూజ చేయండి. శుక్రవారం 15 వ్యాపార లావాదేవీలు సఫలమవుతాయి. లక్ష్మీ పూజ శ్రేయస్కరం. శనివారం 16 అనుకోని కష్టాలు ఎదురైనా అవి తాత్కాలికమే. శని పూజ చేయండి. ఆదివారం 17 కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. సూర్య పూజ శ్రేయస్కరం. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18 పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. విశ్రాంతి అవసరం. శివ పూజ చేయండి. మంగళవారం 19 వృత్తి జీవితంలో అభివృద్ధి, లాభాల కోసం కష్టపడాల్సి ఉంటుంది. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 20 కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడపవచ్చు. వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం 21 ధన విషయాలలో జాగ్రత్త అవసరం. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం 22 కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 23 అనారోగ్యం, ఒత్తిడిని తగ్గించుకోవడానికి ఆధ్యాత్మిక చింతన మంచిది. శని పూజ చేయండి. ఆదివారం 24 మీ కృషికి ఫలితాలు కనిపిస్తాయి. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25 ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శివ పూజ శ్రేయస్కరం. మంగళవారం 26 ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జాగ్రత్త అవసరం. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 27 వృత్తిలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. వినాయక పూజ చేయండి. గురువారం 28 అనుకున్న పనులు విఫలమవుతాయి. ఓర్పు అవసరం. గురు పూజ చేయండి. శుక్రవారం 29 అనుకోని లాభాలు ఉంటాయి. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 30 అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. శని పూజ చేయడం మంచిది. ఆధ్యాత్మిక పరిహారాలు: సోమవారం శివ పూజ, మంగళవారం సుబ్రహ్మణ్య పూజ, బుధవారం వినాయక పూజ, గురువారం గురు పూజ, సాయిబాబా పూజ, శుక్రవారం లక్ష్మీ పూజ, శనివారం శని పూజ, ఆదివారం సూర్య పూజ. నవగ్రహ గోచారం. శనిగ్రహం, రాహు, బుధగ్రహం ప్రభావం ఈ నెలలో వృశ్చిక రాశి వారికి ఉండే అవకాశం ఉంది. శనిగ్రహం వల్ల వృత్తిలో కొన్ని ఆటంకాలు ఉండవచ్చు. రాహు ప్రభావం వల్ల భావోద్వేగాలను నియంత్రించడం అవసరం. బుధగ్రహం ప్రభావం వృత్తి రంగంలో బలాన్నిస్తుంది. శని పూజ, రాహుకేతు పూజ చేయడం వలన మంచి ఫలితాలు సాధ్యమవుతాయి. 2024 నవంబర్ మాసం వృశ్చిక రాశి Scorpio ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ఈ నెల వృశ్చిక రాశి వారికి నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి.
మీరు పునరుద్ధరణ ప్రాజెక్టుల్లో భాగస్వామ్యంగా వ్యవహరించవచ్చు. కొత్త పాత్రలను స్వీకరించడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సృజనాత్మకత, నైపుణ్యాలు ఈ నెలలో గుర్తింపు పొందవచ్చు. ముఖ్యంగా సీనియర్ వ్యక్తులతో కలిసి పనిచేసే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ నెలలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా మానసిక శాంతిని పొందవచ్చు. మీ ఆత్మాభిమానం పెరగడం, వ్యక్తిగత జీవితంలో ధైర్యం పెరగడం వంటి అనుభవాలను పొందుతారు. ధ్యానం, పూజలు, యోగా వంటి ఆధ్యాత్మిక పద్ధతులలో భాగస్వామ్యం చేయడం మంచిది. దేవుడు, దేవతా పరిహారాలు. శని, రాహువు మీ రాశి మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి ఈ నెలలో శివుడు లేదా హనుమంతుడిని పూజించడం ద్వారా అధిక శక్తిని పొందవచ్చు. ఈ నెలలో ప్రతి మంగళవారం హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేయడం, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించడం మంచిది. ఆర్థిక విషయాల విషయంలో మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. నవగ్రహ గోచారం మరియు సంచారం. బుధుడు మరియు శుక్రుడు ఈ నెలలో మీకు అనుకూలంగా ఉంటారు. మీ ఆలోచనలకు కొత్త మలుపులు ఇచ్చి సృజనాత్మకతను పెంచుతారు. కానీ శని మరియు రాహువు కొంత ఒత్తిడి మరియు సమస్యలను కూడా తెచ్చే అవకాశం ఉంది. దీని నుండి బయటపడడానికి అచలత మరియు ధైర్యం అవసరం. పరిహారాలు. మంగళవారం రోజున హనుమంతుడికి పూజ చేయడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, ప్రతి శనివారం శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం. ఈ పరిహారాలు మీకు శ్రేయస్సు, విజయాలు మరియు మానసిక శాంతిని అందిస్తాయి. 2024 నవంబర్ మాసం వృశ్చిక రాశి Scorpio ఫలితాలు. నవగ్రహ గోచారం. రాహువు 5వ స్థానంలో ఉండటం వలన మీ సంతానం విషయంలో కొంత ఆందోళన కలగవచ్చు. విద్యార్థులకు ఈ నెల కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ఆలస్యమవుతాయి. అయితే కష్టపడితే ఫలితం పొందవచ్చు. శని చతుర్థ స్థానంలో ఉన్నందున కుటుంబ విషయాలలో, ఆస్తి సంబంధిత విషయాలలో కొంత ఒత్తిడి, ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ అవసరం. బృహస్పతి 6వ స్థానంలో ఉండటం వలన శత్రువులను అధిగమిస్తారు. ఈ సమయంలో మీరు పని పరంగా మంచి అభివృద్ధి సాధిస్తారు. అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు కొంతకాలం కొనసాగవచ్చు. నవగ్రహ సంచారం. నవంబర్ 16 వరకు సూర్యుడు 12వ స్థానంలో ఉండడం వలన కొంత ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. వ్యయాలు అధికంగా ఉండవచ్చు. కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 17 నుండి సూర్యుడు మీ రాశిలో ప్రవేశిస్తాడు. దీని వలన ధైర్యం, శక్తి పెరుగుతుంది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. బుధుడు సానుకూలంగా ఉండడం వలన కొత్త అవకాశాలు సులభంగా లభిస్తాయి. వృత్తిపరంగా మీరు ఎదగడానికి మంచి సమయం. శుక్రుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. ఆహారపు అలవాట్లలో జాగ్రత్త అవసరం. పరిహారాలు. రాహువు ప్రభావాన్ని తగ్గించడానికి ప్రతిరోజూ దుర్గాదేవిని పూజించడం, రాహుకేతు శాంతి పూజలు చేయడం మంచిది. శని దోష నివారణ కోసం ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వేయడం శ్రేయస్కరం.
సూర్యుని అనుగ్రహం కోసం సూర్యారాధన చేయడం, ఆదిత్య హృదయం పారాయణం చేయడం మీకు మంచిని కలిగిస్తుంది. బృహస్పతి దోష నివారణకు గురువారం పసుపు వస్త్రాలు ధరించి పసుపు నాణాలు దానం చేయడం మంచిదిగా ఉంటుంది. వృశ్చిక రాశి Scorpio 2024 నవంబరు నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారానికి అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు వేయాలని చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి. మీరు పెట్టుబడులను వివేకంగా ప్రణాళిక చేయడం వల్ల లాభాల్ని పొందగలరు. ట్రేడింగ్ చేసే వారికి ఈ నెలలో కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. మీ వ్యూహాలను మెరుగుపరచడం, మార్కెట్ పరిణామాలను గమనించడం వల్ల లాభదాయకమైన పరిస్థితులు ఏర్పడతాయి. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాల్లో ఉన్నవారికి కొన్ని అవకాశాలు మీ ఎదురుకి వస్తాయి. మీ ప్రతిభకు సంబంధించిన కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. మీరు మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారం మరియు వృత్తి. వృత్తి జీవితంలో కొంత ఒత్తిడి ఉంటుంది. కానీ కష్టపడి పనిచేస్తే మీరు పై స్థాయికి వెళ్లే అవకాశాలున్నాయి. మీ ప్రణాళికలు విజయవంతంగా అమలు చేయగలుగుతారు. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమ సంబంధాలు ముందుకు సాగడానికి అనుకూలంగా ఉంటుంది. వివాహం కోసం చూస్తున్న వారికి కూడా శుభ సందర్భాలు కలగవచ్చు. సంతానం. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెల శుభవార్తలు అందించే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలు ఫలించవచ్చు. రైతులు. రైతులు పంటల విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవాలి. కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కృషితో వ్యవసాయం లాభదాయకంగా మారే అవకాశం ఉంది. కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులు. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అయితే ఖర్చులను నియంత్రించడం అవసరం. విద్యార్థులు. విద్యార్థులకు కష్టపడి చదవడం చాలా ముఖ్యం. మీ లక్ష్యాలకు చేరుకోవడానికి కృషి చేయడం వల్ల సత్ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగం. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో కొన్ని అవకాశాలు ఎదురవుతాయి. మీ నైపుణ్యాలను ప్రదర్శించడం వల్ల మంచి ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. పరీక్షలు. పరీక్షలు రాస్తున్న వారు మీ కృషితో ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. మీ అధ్యయనంపై పూర్తిగా దృష్టి సారించడం చాలా ముఖ్యం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మీ ఆహారం, జీవనశైలిపై దృష్టి పెట్టడం వల్ల ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల ప్రభావం ఈ నెలలో కొంత మిశ్రమంగా ఉంటుంది. చంద్రుడు, బుధుడు అనుకూలంగా ఉన్నప్పటికీ రాహువు ప్రభావం కొంత కలవరం కలిగించవచ్చు. శని, మంగళుడి ప్రభావం వల్ల కొంత జాగ్రత్త అవసరం. పరిహార సూచనలు. ప్రతివారం మంగళవారం రోజున హనుమాన్ ఆలయాన్ని సందర్శించడం మంచిది. శని దోషాలను నివారించేందుకు శనివారం రోజు తులసి పూజలు చేయడం మరియు దానం చేయడం ద్వారా శుభఫలితాలు పొందవచ్చు.
వృశ్చిక రాశి Scorpio November 2024 ఫలితాలు మరియు పరిహారాలు. November 2024 నెల ఫలితాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారంలో నిలకడగా లాభాలు ఉంటాయి, కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. ట్రేడింగ్ చేసేవారు అనిశ్చితమైన పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంది. సినిమా, టీవీ రంగం, నాటక, సినిమా, టీవీ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు. కొత్త అవకాశాలు రానున్నాయి, కానీ సమర్థతతో వాటిని స్వీకరించాలి. పరిహారం: సోమవారం దుర్గాదేవికి పూజ చేయడం, ఆమెకు తెలుపు పుష్పాలు సమర్పించడం శ్రేయస్కరం. రెండో వారం సోమవారం, ఆదివారం. ప్రేమ మరియు వివాహం. ప్రేమికుల మధ్య కాస్త మనస్పర్ధలు ఉండవచ్చు. వివాహం కోసం చూస్తున్న వారికి కొన్ని శుభ సమాచారాలు రావచ్చు. రైతులు ఈ వారం శ్రద్ధతో వ్యవసాయ పనులు చేపట్టాలి. నీటి వనరులను సరిగ్గా వినియోగించడం వల్ల మంచి ఫలితాలు సాధించవచ్చు. పరిహారం: మంగళవారం హనుమంతుడికి పూజ చేయడం, ఆలయ సందర్శనం మంచిదే. కోడిగుడ్లు దానం చేయడం శక్తి, సామర్థ్యం ఇస్తుంది. మూడో వారం సోమవారం, ఆదివారం. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక సమస్యలు కొంత చిక్కుగా ఉండవచ్చు. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంది, కానీ సరైన పథకంతో వాటిని సమర్థంగా ఎదుర్కోవచ్చు. విద్యార్థులు మరింత శ్రద్ధతో చదవడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. పరీక్షలలో విజయం సాధించవచ్చు. పరిహారం: బుధవారం విష్ణుమూర్తి పూజ చేసి పసుపు తాంబూలం సమర్పించడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. నాలుగో వారం సోమవారం, ఆదివారం. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు రావచ్చు. వృత్తిలో ఉన్నవారికి సీనియర్ల సహకారం లభిస్తుంది. ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశాలు ఈ వారం అందుకోవచ్చు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత మెరుగైన పరిస్థితి ఉంటుంది, కానీ ఆహార నియమాలను పాటించడం, వ్యాయామం చేయడం మంచిది. పరిహారం: శనివారం శని దేవుని పూజ చేసి నల్ల నువ్వులు దానం చేయడం వల్ల ఆరోగ్య, ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. దినసరి పరిహారాలు: సోమవారం దుర్గాదేవిని పూజించి ఆమెకు కర్పూరం సమర్పించడం మంచిదని భావించబడుతుంది. మంగళవారం హనుమంతుడికి పూజ చేసి ఆయనకు జొన్నలు సమర్పించడం శక్తి పెంచే పరిహారం. బుధవారం విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసి పసుపు ప్రసాదం స్వీకరించడం ఆర్థిక సమస్యలు తగ్గిస్తుంది. గురువారం సాయిబాబా పూజ చేసి దానధర్మాలు చేయడం శ్రేయస్కరం. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి పాలు, పుష్పాలు సమర్పించడం శుభాన్ని ఇస్తుంది. శనివారం శని దేవుని పూజ చేసి తామర పువ్వు సమర్పించడం వల్ల కష్టాలు తొలగించవచ్చు. ఆదివారం సూర్యనారాయణ స్వామి పూజ చేసి సుగంధ ద్రవ్యాలు సమర్పించడం ఆరోగ్యాన్ని మరియు శక్తిని పెంచుతుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. 1. దుర్గాదేవి పూజ. సోమవారం ఈ అమ్మవారికి పూజ చేయడం, ఆమెను స్తుతించడం వల్ల కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం కాగలవు. 2. హనుమంతుడి పూజ. మంగళవారం ఆయనకు పూజలు చేసి కోడిగుడ్లు దానం చేయడం వల్ల శక్తి, సామర్థ్యం పొందుతారు.
3. శని పూజ. శనివారం శని దేవుని పూజలు చేసి నల్ల నువ్వులు దానం చేయడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. గమనిక: ఈ పరిహారాలను పాటించడం వల్ల సానుకూల మార్పులు రాబోతాయి. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణం చ భవే అద్దుహస్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయ ఇతి వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.